మన్సూరాబాద్ పరిధి బెతెస్ద కాలనీలోని రోడ్డు నెంబర్ రెండులో గల కల్వరి మహిమా మందిరం సంఘ సభ్యులు రెవరెండ్ ఎస్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మూడు రోజుల్లో భాగంగా జరిగిన మరనాత క్రీస్తు రెండవ రాకడ సిద్ధపాటు సభలు గురువారం నాడు ఆరవ తేదీన ఎంతో ఘనంగా ముగిశాయి. ఇందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, గీతాలాపన, క్యాండిల్ లైటింగ్, కేక్ కటింగ్ ఎంతో కన్నుల పండుగగా చేశారు. ఈ సభలకు వాక్యోపదేశకులుగా Hyderabad Bible Mission governing body సభ్యులు రెవరెండ్ సిహెచ్ షాలెం శరత్ పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందజేశారు. ఆ యేసు గొప్పతనాన్ని అందరికీ వివరించారు. యేసు మళ్ళీ వస్తున్నాడని మరనాత అని నినదించారు. ఈ సందర్భంగా రెవరెండ్ ఎస్ సత్యప్రసాద్ మాట్లాడుతూ గత పదేళ్ల నుండి ఈ సభలను ఇక్కడ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చివరి రోజు జరిగిన సభకు దాదాపుగా ఐదు ఆరు వందల మంది దైవజనులు, దేవ సేవకులు, విశ్వాసులు పాల్గొన్నారని పేర్కొన్నారు. కల్వరి మహిమ మందిరం ప్రస్థానం గురించి వివరించారు. ప్రేమ విందు ఎంతో ఘనంగా నిర్వహించారు.
పరిశుద్ధమైన కృపా కనికరములను బట్టి మరి దేవుడు ఈ ఏడాది నాలుగు ఐదు ఆరు తారీఖులు నవంబర్ మాసములో దేవుడు తన మహా ఉచితమైనటువంటి కృపను బట్టి మరి సభలను దేవుడు ఎంతో ఆశీర్వాదకరంగా మరింత పర్యాంతము జరిగించిన వారు ఉంటూ ఉన్నారు. దేవునికి ఎన్నో వందనాలు. మరి ఈ సమయంలో మరి మన మధ్యకు వాక్య వర్తమానికులుగా వచ్చి వేసినటువంటి మొట్టమొదటిగా మరి తెలంగాణ జోన్ గవర్నింగ్ బాడీ సభ్యులైనటువంటి Reverend Doctor C H Salem Sharath అయ్య గారికి మరి నా హృదయపూర్వకమైన వందన మరణాతలు తెలియచేస్తున్నాను. మరి వారు ప్రేమతో నన్ను తమ్ముడు అని పిలుస్తారు, నేను అన్న అని పిలుస్తాను. మరి ఇట్టి ఆత్మీయమైన ప్రేమను బట్టి వారిని పిలవగా మరి దేవుని యొక్క మహా ఘనమైనటువంటి కృపను బట్టి వారు మరి పలుమార్లు మన మధ్యకు వచ్చారు. మరి వారు మొదటిగా వచ్చిన ఆ సందర్భము ఆ సందర్భాల్లో వారు సామాన్యమైన ఒక బైబిల్ మిషన్ యాజకులుగా వారు మన మధ్యకు వచ్చారు. కానీ దేవుని మహాఘనమైన కృపను బట్టి మరి ఏడాది వారు మరి బైబిల్ మిషన్కి ఒక అధికారిగా, గవర్నింగ్ బాడీ సభ్యులుగా వారు నియమితులైన తర్వాత మన మధ్యకు మొట్టమొదటిసారిగా వారు వచ్చారు. అందును బట్టి మరి గట్టిగా వారి చప్పట్లు కొడుతూ మరి మన అభినందనలు వారికి తెలియచేద్దాం. మరి ఏర్పాటు బైబిల్ మిషన్కు మరి తెలంగాణ జోన్కి వారు మరి గవర్నింగ్ బాడీ సభ్యులుగా ఉన్నారు. మరి ఇటు ఘనమైనటువంటి అధికారమును అనుగ్రహింప చేసిన దేవదేవునికి నా నిండు కృతజ్ఞతలు వందనాలు తెలియచేస్తున్నాను. వారి యొక్క పర్యవేక్షణలో మరి బైబిల్ మిషన్ సేవ ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మరి బహు ఘనముగా ఉన్నతముగా జరుగుతూ ఉన్నదని ప్రభుని బట్టి నేను తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు రాక ఆలస్యమైతే ఇంకా మునుముందు వారిని ఇంకా ఉన్నతమైన స్థాయికి దేవుడు తీసుకుని వెళ్ళాలని వారి యొక్క ఆత్మీయ సోదరునిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే రెండవ మొదటి వాక్య వర్తమానాన్ని మనకు అందించినటువంటి మరి నిన్నటి దినమందు మన మధ్య ఉండి అలాగే ఈ దినము కూడా మన మధ్యకు వచ్చి వేసినటువంటి మరి ఆ రెవరెండ్ గిద్యోన్ దేవదాస్ అయ్య గారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందన మరణాతలు తెలియచేస్తున్నాను. మరి ఎంతో చక్కని వాక్యముతో కూడినటువంటి చక్కని గీతాలు, పద్యాలు, మరి జానపద గీతాలతో మరి మిమ్మల్ని ఎంతగానో అలరింప చేశారు. అందును బట్టి వారికి మరి ఒక మారు ఆ సభల పక్షంగా సంఘ కాపరిగా నా యొక్క హృదయపూర్వకమైన మన్నతలు తెలియచేస్తున్నాను. అలాగే మన మధ్యకు మరి ఆ, షాలెం శరత్ అయ్య గారితో పాటుగా మరొక అయ్య గారు కూడా వచ్చారు. వారికి కూడా, రాజ్ కుమార్ అయ్య గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు మరనాత తెలియజేస్తున్నాను. ఆ, ప్రభునందు ప్రియమైన వార్లారా, మరి దేవుని మహా ఉచితమైనటువంటి కృపను బట్టి ఈ సంఘ స్థాపన రెండు వేల పదిహేనవ సంవత్సరము మరి జరిగింది. మరి ఆ జరిగిన నాటి నుండి నేటి వరకు కూడా ప్రతి ఏడాది నవంబర్ మాసంలో ఈ రీతిగా మరి మొదట ఒక్క దినమే సభ జరిగించే వాళ్ళం. మరి దేవుని మహాఘనమైన కృపను బట్టి మరి వృద్ధి దేవుడు కనపరిచి ఒకటిని దేవుడు మూడుగా మార్చారు. ఒకరోజు సభను దేవుడు మూడుగా మార్చారు. మరి మూడు దినములుగా మరి సభలను జరిగించడానికి దేవుడు ఎంతో మరి తన ఉచితమైన కృపను కనపరిచిన వారై ఉంటూ ఉన్నారు. మరి సమయము అవుతుంది కనుక ముందుగా మరి ఆ ప్రతి ఏడాది యానివర్సరీ అనేది మనం ఆ, జరిగించుకుంటూ ఉన్నాం. యానివర్సరీ జరిగిస్తూ ఉన్నాం కేక్ కటింగ్ ద్వారా. మరి యానివర్సరీ ఆనందాన్ని ఒకరితో ఒకరు పంచుకోవడం దేవుడు మనకిచ్చిన గొప్ప సదవకాశంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో మరి ఆ యవనస్తులైన వారు ఆ కేకును సిద్ధపరిచి ముందుకు తీసుకుని వచ్చినట్లయితే మరి కేక్ కటింగ్ అయిన తరువాత అంతకంటే పూర్వం మరి మన మధ్యకు వాక్య పరిచర్య అందించడానికి వచ్చి వేసినటువంటి మరి అయ్యగారులకు చిరు సన్మానము మరి ఏర్పాటు చేయడం మరి జరిగింది కనుక దయతో వారు అంగీకరించాలని, మరి మరి ముఖ్యంగా ఆ శాలెం శరత్ అయ్య గారు గవర్నింగ్ బాడీ సభ్యులుగా నియమితులైన ఆ తరువాత మరి మొట్టమొదటిసారిగా మన మధ్యకు వచ్చి ఉన్నారు కనుక వారికి ఒక చిన్న చిరు సన్మానమును ఏర్పాటు చేసిన వారమై ఉంటూ ఉన్నాం. పాస్టమ్ గారు వేదిక మీదకి వచ్చినట్లయితే సన్మానం జరిగిన అనంతరము కేక్ కటింగ్ అనంతరం మరి ముగింపు ప్రార్థనతో కార్యక్రమాన్ని మనం ముగించుకునే వారమై ఉంటూ ఉన్నాం.